అందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప రోజు అనుకుంటున్నాను. ఈరోజు చూడండి, Sri Vinayaka Foundation అత్యంత నిరుపేదలు ఉన్న ఏరియా సుందరయ్య రావడం జరిగింది. ఇక్కడ లైవ్లో చూడండి, శ్రీ కొల్లుబోయిన చిన్న వీరయ్య, శ్రీమతి స్వప్న దంపతుల కుమార్తెలు చూడండి. ఇక్కడ చూడండి, ఇద్దరు చూడండి, వీళ్ళిద్దరు అంటే వీరశరణ్య, రిషిత. అంటే వీళ్ళ నాయన వచ్చేసి కువైట్లో ఉన్నాడు. వీళ్ళ కూతుర్లు పుట్టినరోజు అంటే ఇటువంటి చిన్నారుల పేదల మధ్య చేయాలని శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకు సమాచారం ఇచ్చి ఈ రోజు ఇక్కడ మన లైవ్లో ఇవన్నీ అందివ్వడం జరిగింది. ఈ రిషిత రిషిత వీరశరణ్య పుట్టినరోజు మన వేడుకలు చూడండి. ఇక్కడ మన లైవ్లో చూసి చిన్నారుల మధ్య అంగరంగ చేసి మీరు లైవ్లో చూసే స్నాక్స్ అంటే నాలుగు రకాల స్నాక్స్, సమోసా ఇక్కడ చూసేటన్ని వీళ్ళందరికీ అంటే దగ్గర దగ్గర చూడి కొన్ని వందల మంది పిల్లలు ఉన్నారు. వీళ్ళందరికీ అందించి మన వీరశరణ్య రిషితల పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవం చేస్తున్నాము. Thank you Veerayya, మీరు చేసిన ఈ గొప్ప చిన్న సహాయంతో ఈ చిన్నారుల మధ్యన మనం పుట్టినరోజు చేస్తున్నాము. వీళ్ళ పిల్లల మోముల్లో ఎంతో సంతోషం నింపుతున్నాము. ఇటువంటి మీ మీ పిల్లల పుట్టినరోజులు ఇటువంటి ఎన్నో చేసి మీరు సంతోషంగా ఉండి మీరు చల్లగా ఉండి ఇటువంటి కార్యాలు ఎన్నో చేసుకుంటున్నాను. Thank you Veerayya. మరొకసారి పిల్లలకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ thank you. జై హింద్, జై భారత్.